హాయ్ అందరికీ. ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడుకుందాము. తిరుపతి వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు తీసుకునే సమయంలో క్యూ లైన్లలో తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోయినారు, నలభై మంది చికిత్స పొందుతున్నారు. ఒక తిరుపతి వాసిగా నాకు ఈ విషయం గురించి స్పందించాలనిపించింది. సేఫ్టీ, మన సేఫ్టీ మనం చూసుకుంటా పోవాలి ఎక్కడికి పోయినా. దే గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కే అంటే కాదు. క్యూ లైన్లలో పోయేటప్పుడు జనం ఎక్కువ ఉండేటప్పుడు కాస్త మనం కూడా సేఫ్టీ మెథడ్స్ పాటించి పోవాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వాలను నిందించడం కాదు, సంఘటన జరిగిపోయినప్పుడు మనుషులు చనిపోయినప్పుడు ఎవరెవరినో నిందించడం కాదు, మన సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి. అన్ని లక్షల మంది క్యూ లైన్లలో ఉండేటప్పుడు మనం కూడా మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఎట్లా పోవనో ఎట్లా వచ్చినో అనేసి జాగ్రత్త తీసుకుంటా మనం పోవాలి. మేము తిరుపతి వాసులమయ్యిండి కూడా అంత జనం ఉండేది చూసుకొని మేము కూడా జాగ్రత్తగా వెళతాము. మాకు తిరుపతి వాళ్ళకి మేము స్థానికులం కాబట్టి మాకు ఫ్రీ టికెట్లు ఇస్తారు. దానికి కూడా మేము ఆచితూచి జనం లేని చోట లేని టైంలో పోయి తీసుకుంటాము. ఇష్టం వచ్చినప్పుడు రెండు లక్షల మంది క్యూ లైన్లలో వేచి ఉండేటప్పుడు మనం కూడా ఎట్లా పోతామనేసి మేమే ఆలోచిస్తాము. తిరుపతి వాసులుగా ఉండి కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు భక్తులు, వీళ్ళంతా కొంచెం సమయం పాటించుండాల్సింది. జరిగిపోయిన తర్వాత అందరినీ నిందించడం కాదు, ప్రభుత్వ అధికారులను నిందించడం కాదు, వాళ్ళు ప్రభుత్వం కూడా ఎంతో కొంత ఇంకా సెక్యూరిటీ పెంచిండాల్సింది. పోలీసులు తక్కువ ఉన్నారంట. అక్కడ కూడా సిపిఆర్ చేసేటప్పుడు కూడా చుట్టూ ఉండే భక్తులు చేసినారు, పోలీసులు తక్కువ మంది ఉన్నారనేసి. మన జాగ్రత్తలు కూడా మనం తీసుకుంటా వెళ్ళాలి. ఇప్పుడు ఎవరు బాధ్యులు అవుతారు, ఆ కుటుంబానికి ఎవరు తోడవుతారు? ఈ విధంగా జరగడము ఇదే తొలిసారి తిరుపతిలో. తిరుపతి మహిళగా, తిరుపతి వాసిగా నాకు చాలా చాలా బాధ కలిగింది. ఈ విషయం పైన మాట్లాడాలనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరు తప్పుగా అనుకోవద్దు. మనం కూడా మన జాగ్రత్తలు మనం తీసుకుంటా మనం వెళ్ళాలి. గాల్లో దీపం పెట్టేసి పోతే కుదరదు అని అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏ ఏమంత తొందర వచ్చేసింది అది. నిదానంగా పోయి జనం లేనప్పుడు పోయి తీసుకుంటే దొరికితే దొరకని భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోడు. మామూలు సమయంలో కూడా పోతే ఏమైంది అది. వైకుంఠ ద్వార దర్శనం రోజే పోవాలని ఏం లేదు. మాకు ద్వాదశికి కూడా టికెట్లు ఇస్తూ ఉన్నారు. మే మేము వైకుంఠ ఏకాదశి ద్వాదశి కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలుగా మాకు పది రోజులు పదిహేను రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఇస్తూ ఉన్నారు. అప్పుడు ఖాళీగా ఉన్నింది.
పోయిన ఏడాది మేము కూడా పోయి వచ్చినాము. బాగా వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం మాకు బాగా జరిగింది. నిదానంగా నిదానంగా ఏమైంది, ఉదయం ఐదు గంటలకి టికెట్లు అంటే రాత్రే పోయి నిన్న మధ్యాహ్నం నుంచే క్యూ లైన్లో వేచి ఉండడం ఏంటండి? ఏమంత తొందర? భగవంతుడు దగ్గరికి పోయేటప్పుడు భక్తి శ్రద్ధలతో పోతాము కాబట్టి ఒకటే భక్తి ఒకటే కూడా ఆలోచించకుండా మీ సేఫ్టీ కూడా మీరు ఆలోచించుకోవాల్సింది. ఏం ఏమంత లైన్లలో దూసుకొని పోయి నువ్వా నేనా అనేసి, మనకు భగవంతుడి అనుగ్రహం ఉంటే టికెట్ కన్ఫామ్గా దొరుకుతుంది. ఆయన రప్పించుకోవాలనుకుంటే మనల్ని రప్పించుకుంటాడు ఎలాగైనా. కాబట్టి మనం ఓని సందుల్లో దూరి జనాల్లో దూరి పోవాల్సిన అవసరం లేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఎక్కువ మంది వస్తారు. కాబట్టి మనము జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మన జాగ్రత్తలు మనం తీసుకోవాలా. జరిగిపోయిన తర్వాత ఎవరిని నిందించాల్సిన పని లేదు. ఇందులో చాలామంది నీకో నాకో అని తోసుకుంటా తొక్కుంటా నాకు దొరికితే చాలు ఎవరు ఏమైపోయినా పర్వాలేదు ఇతరులు అనేసి చాలామంది అట్లనే అనుకుంటున్నారు. అది తప్పండి. పక్కన వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు నలభై మంది సీరియస్గా ఉండారు. వాళ్ళంతా చికిత్స పొంది ఇంటికి పోవాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది తప్పుగా ఆలోచిస్తూ ఉంటారు. ఒకరు ఏమైపోయినా పర్వాలేదు, కాళ్ళ కింద మనుషులు తొక్కుతా ఉండేది తెలియదా అండి? చాలామందికి ఒక మనిషి కాళ్ళ కింద ఉన్నాడని తొక్కేటప్పుడు తెలియదు, అయ్యో కింద మనిషి ఉన్నాడనేసి ఆగాల్సిన పని లేదు. ఎవరిని నిందించి లాభం లేదండి. మన సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి. ఇంతేనండి. నేను తిరుపతి వాసిగా నాకు స్పందించాలని అనిపించింది, ఈ విషయం గురించి స్పందించాను. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.